మీరు మీ కెరియర్లో స్ట్రక్ అయినట్టు ఫీల్ అవుతున్నారా? మీ కెరియర్లో అనుకున్న ఆపర్చునిటీస్ మీకు రావట్లేదా? అసలు మీ కెరియర్ మీద క్లారిటీ లేదా? ఈ ప్రాబ్లం గనక మీ ఆన్సర్ ఎస్ అయితే వీడియో మీకోసమే అండి. నమస్తే అండి, నా పేరు భానుమతి, నేను మీ హోపోనోపోనో హీలర్ని. Yes, welcome to our channel. ఈ వీడియోలో మనము ఈ రోజు కెరియర్ కోసం, కెరియర్ బ్లాక్స్ కోసం మనం ఏన్షియంట్ హవాయియన్ టెక్నిక్ అయిన హోపోనోపోనో ద్వారా ఎలా మనం సొల్యూషన్ తెచ్చుకోవాలో చూసుకుందాం. దానికి సంబంధించిన ఒక బ్యూటిఫుల్ టెక్నిక్ ని ఈ రోజు నేను మీకు అందించబోతున్నాను. మొదటిగా మనం అసలు హోపోనోపోనో అంటే ఏంటో తెలుసుకుందాం. హోపోనోపోనో అంటే చాలా సింపుల్ అండి. ఈ 4 స్టేట్మెంట్స్ ని మనం హోపోనోపోనో అని అంటాం. I am sorry, please forgive me, thank you, I love you. I am sorry, please forgive me, thank you, I love you. ఈ 4 స్టేట్మెంట్స్ ఏవైతే ఉన్నాయో ఇవి కేవలం స్టేట్మెంట్స్ మాత్రమే కాదు, మన ఎనర్జీని, మన మైండ్ సెట్ ని మార్చే పవర్ఫుల్ వర్డ్స్ ఇవి. అసలు ఈ రోజు హోపోనోపోనో వల్ల మనం చాలా వింటూ ఉంటాం, అబండెన్స్ కోసం, మనీ కోసం అని. అసలు కెరియర్ కోసం ఇది ఎలా యూజ్ అవుతుందో ఈ రోజు వీడియోలో మనం తెలుసుకుందాం. అసలు కెరియర్ బ్లాక్స్ అనేవి ఎలా క్రియేట్ అవుతున్నాయి, కెరియర్ బ్లాక్స్ ఎందుకు వస్తున్నాయి? మనం మనసులో ఎప్పుడు అనుకుంటామండి, పరిస్థితులు అనుకూలంగా లేవు, బయట సిచ్యువేషన్స్ నాకు అనుకూలంగా లేవు, ఫ్యామిలీ సిచ్యువేషన్ నాకు అనుకూలంగా లేదు, అందుకు నేను నా కెరియర్ని అచీవ్ చేయలేకపోతున్నామని ఇలాగ చాలా విషయాలు మనం అనుకుంటాం. కానీ ప్రతిసారి అలా ఉండదండి. మనం బయట ప్రపంచంలో ఎంత ఉన్నా మన మైండ్ సెట్ లో మనం ఎలా ఆలోచిస్తున్నాం, మన హార్ట్ లో మనం ఏమని ఆలోచిస్తున్నాం అసలు కెరియర్ గురించి. మనం జనరల్ గా కెరియర్ గురించి సెల్ఫ్ డౌట్ పెట్టుకుంటాం. నేను ఇది చేయగలనా, నా వల్ల ఇది అవుతుందా, ఇంకా మనం ఓడిపోతామేమోనని భయపడతాం. నేను ఓడిపోతానేమో, కనీసం ప్రయత్నించకుండా ఓడిపోతానేమో అని ఫస్ట్ నుంచి మనం భయపడతాం. ఇంకా నేను గతంలో ఇలా చేసి ఉండాల్సింది కాదు, గతంలో నేను ఆ అవకాశాన్ని వదులుకొని ఉండాల్సింది కాదు, గతంలో ఇలా నాకు జరుగుండాల్సింది కాదు, మనుషులు గాని పరిస్థితులు గాని నాతో అంత కఠినంగా ఉండాల్సింది కాదు గతంలో. ఇలాగా జరిగిపోయిన విషయాల గురించి గిల్ట్ ఫీల్ అవుతాం, అనవసరమైన రెగ్రెట్ ఫీల్ అవుతాం. మన మీద మనకు చాలా సెల్ఫ్ డౌట్ ఉంటుంది, నేను చేయగలనా లేదా, నా వల్ల అవుతుందా, చాలా మంది ఉన్నారు కదా కాంపిటీషన్, నా వల్ల అవుతుందా, నేను చేయగలనా చేయగలనా అని ఇన్నిసార్లు నెగిటివ్ క్వశ్చన్స్ ఇస్తున్నాం మన మైండ్ కి. అవునా కాదా అండి? ఎస్ are no అని చాట్ బాక్స్ లో టైప్ చేయండి.
ఈ నెగటివ్ ఎమోషన్స్ ఏవైతే మనం క్రియేట్ చేసుకున్నామో, సెల్ఫ్ డౌట్ కానీ, ఓడిపోతానేమో అని భయం కానీ, గిల్ట్ కానీ, రిగ్రెట్ కానీ, ఈ నెగటివ్ ఎమోషన్స్ అన్నీ కూడా తెలియని గోడని కట్టేస్తున్నాయి. మన గోల్ ఇక్కడుంది, మనం ఇక్కడున్నాం. తెలియని ఇన్విజిబుల్ వాల్ మనం క్రియేట్ చేస్తున్నాం మన నెగటివ్ ఎమోషన్స్ తో. ఇప్పుడు అసలు హోపోనోపోనో ఎలా యూజ్ అవుతుంది? ఈ నెగటివ్ ఎమోషన్స్ అనేవి మన గోల్ మన దగ్గరికి రాకుండా తెలియని గోడని కట్టేశాయి, రెసిస్టెన్స్ ని క్రియేట్ చేశాయి. ఈజీగా మార్గం లేదు, చాలా చాలా కఠినంగా ఉంది మార్గం. మనం అలాంటప్పుడు హోపోనోపోనో ద్వారా, హోపోనోపోనో మనం చాంట్ చేసినప్పుడు, ఈ రోజు ఈ వీడియోలో చెప్పబోయే టెక్నిక్ మీరు ప్రాక్టీస్ చేసినప్పుడు ఈ రెసిస్టెన్స్ క్లియర్ అవుతుంది. ఎస్ అండి, మీరు విన్నది నిజమే. హోపోనోపోనో ద్వారా మనం ఏవైతే నెగటివ్ ఎమోషన్స్ పెట్టుకున్నామో, ఏవైతే అడ్డంకులు మనం గోడలు క్రియేట్ చేసామో అవన్నీ సాఫీగా మారుతాయి. హోపోనోపోనో ద్వారా మనం మన కెరియర్ లో క్లారిటీతో ముందుకెళ్తాము, కాన్ఫిడెన్స్ తో ముందుకెళ్తాం. మీలో ఎంతమందికి ఉంది ఏ కన్ఫ్యూజన్ లేకుండా ప్రశాంతంగా క్లారిటీతో ఫుల్ హై కాన్ఫిడెన్స్ తో నా కెరియర్ వైపు నేను ఫోకస్ చేయాలని? హోపోనోపోనో మీకు అలాంటి కాన్సన్ట్రేషన్ ని, క్లారిటీని, ప్రశాంతతను ఇస్తుంది. ఎస్ అండి, అసలు హోపోనోపోనో టెక్నిక్ కెరియర్ కోసం ఎలా వాడాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. చాలా చాలా ఇంపార్టెంట్ సెగ్మెంట్ ఇది, దయచేసి మిస్ చేయకండి. ఎస్, మీరు ఒక క్వైట్ ప్లేస్ లో కూర్చోవాలి, ప్రశాంతంగా, సెల్ ఫోన్, టీవీ డిస్టర్బెన్స్ లేకుండా ఒంటరిగా ప్రశాంతంగా కూర్చోవాలి. కూర్చుని మీరు హార్ట్ మీద హ్యాండ్స్ ఉంచి ఇలా చెప్పండి, నాతో పాటు చెప్పండి. నేను నా జీవితానికి, నా కెరియర్ కి 100% బాధ్యతను తీసుకుంటున్నాను. నేను నా కెరియర్ కోసం 100% బాధ్యతను తీసుకుంటున్నాను. నా చుట్టూ ఉండే పరిస్థితులు ఎలా ఉన్నా, మనుషులు ఎలా ఉన్నా, నా కెరియర్ కి నేనే బాధ్యతని తీసుకుంటున్నాను. మనం ఈ మాట చెప్పినప్పుడు మన లైఫ్ కి మనం రెస్పాన్సిబిలిటీ తీసుకుంటున్నాం, అవునా కాదా అండి? మన లైఫ్ ని క్రియేట్ చేసుకునే శక్తి మనలోనే ఉంది. I am sorry dear career, నేను నన్ను నేను తక్కువ అంచనా వేసుకున్నాను, దయచేసి నన్ను క్షమించు, నా శక్తిని నేను గుర్తించలేదు. Thank you dear career, తిరిగి నా జీవితంలోకి వస్తున్నావు. నా డ్రీమ్ జాబ్ నా వైపు వస్తుంది, నా డ్రీమ్ బిజినెస్ నా వైపు వస్తుంది. Thank you, I love you dear career, I love you my dream job.
ఎస్. ఈ మాట చెప్పినప్పుడు మీకేమనిపించింది? మనం ఈ 4 మాటలు చెప్పిన తర్వాత ఎంత పాజిటివ్ ఎనర్జీ తెలుస్తుందండి, అవునా కాదా? ఈ 4 స్టేట్మెంట్స్ ని రిపీట్ చేస్తూ ఉండండి. నేను నా కెరియర్ కి బాధ్యతలు తీసుకుంటున్నాను. ఇంకా సారీ చెప్పండి, క్షమించమని చెప్పండి, thank you, I love you కూడా చెప్పండి. ఈ 4 స్టేట్మెంట్స్ ని రిపీట్ చేస్తూ ఈ మాట చెప్పిన తర్వాత మీరు విజువలైజేషన్ చేయాలి. విజువలైజేషన్ అంటే ఏంటి? మనం ఏదైతే కావాలని కోరుకుంటున్నామో అది ఆల్రెడీ అయిపోయినట్టు మనం విజువలైజ్ చేసుకోవాలి, ఊహించుకోవాలి. అది జరిగిపోయినట్లు, ఎంత సాఫీగా జరిగినట్టు, ప్రశాంతంగా ఉన్నట్టు. మీరు మీ కెరియర్ కోసం, మీ డ్రీమ్ జాబ్ కోసం, మీ బిజినెస్ కోసం సహాయం కావాలనేసి కెరియర్ మీద క్లారిటీతో ఏ కన్ఫ్యూజన్ లేకుండా మీ గోల్ వైపు వెళ్ళడానికి నాతో పాటు ప్రాక్టీస్ చేయొచ్చు. నా ఫ్రీ క్లాస్ లో జాయిన్ అవ్వచ్చు. మీకు సహాయం కావాలనుకుంటే ప్రతిరోజు మనం ప్రాక్టీస్ చేస్తాము. నేను ఈ వీడియో కింద డిస్క్రిప్షన్ లో మీకు ఒక లింక్ ఇస్తాను. ఆ గ్రూప్ లింక్ తో మీరు జాయిన్ అవ్వచ్చు. నేను నా కెరియర్ లో స్ట్రక్ అయినప్పుడు, నాకు శాలరీ లేకుండా నేను కష్టపడుతున్న టైంలో నేను హోపోనోపోనో ప్రాక్టీస్ చేశాను. నా లైఫ్ అక్కడ నుండే మారడం మొదలు. నా లైఫ్ లోకి కొత్త ఆపర్చునిటీస్ వచ్చాయి.
మొదలైంది.
నేను అనుకున్న నా డ్రీమ్ కోర్సు నేను జాయిన్ అయ్యాను. ఇది ఎంత ఎప్పుడు జరిగింది? నేను ప్రాక్టీస్ చేయడం స్టార్ట్ చేసినప్పటి నుంచి. ఎప్పుడైతే మనస్ఫూర్తిగా మనం నమ్మి ప్రాక్టీస్ చేస్తున్నామో ఆ కొద్ది రోజులనే నా లైఫ్ మారింది.
టైం
మీ లైఫ్ కూడా మీరు మార్చాలనుకుంటూనే నా లైఫ్ మారింది. మీ లైఫ్ గతంలోనే ఉండి గతంలో జరిగిన మిస్టేక్స్ ని గుర్తు చేసుకుంటూ, మిస్ అయిన ఆపర్చునిటీస్ గురించి బాధపడుతూ, అయిపోయిన టైం గురించి బాధపడుతూ ఇలా ఉండకుండా మీ జీవితానికి మీరు బాధ్యత తీసుకోవాలనుకుంటున్నారా?
సేపు
మీ లైఫ్ లో బ్యూటిఫుల్ రీస్టార్ట్ చేయాలనుకుంటున్నారా? మీ ఆన్సర్ ఎస్ అయితే కామెంట్ బాక్స్ లో ఎస్ అని టైప్ చేయండి. ఎస్ రీస్టార్ట్ అని చెప్పండి. నాతో పాటు ప్రాక్టీస్ చేయాలనుకుంటే నా ఫ్రీ క్లాస్ మీరు జాయిన్ అవ్వచ్చు. ఈ రోజు నుంచి ప్రాక్టీస్ చేయండి. ప్రతిరోజు ఈ వీడియోలో చెప్పిన టెక్నిక్ ని కానీ హోపోనోపోనో గాని ప్రాక్టీస్ చేస్తూ మీ గోల్ ని రీచ్ అవ్వచ్చు. ఈ రోజు నుంచి స్టార్ట్ చేయండి.
ఈ రోజు
ఈ నిమిషం నుంచే స్టార్ట్ చేయండి. నెక్స్ట్ చేస్తాం అని పోస్ట్ పోన్ చేయొద్దండి. ఎందుకంటే కెరియర్ అనేది చాలా చాలా బిగ్ థింగ్ మన లైఫ్ లో. కాబట్టి మీ కెరియర్ కోసం, మీ భవిష్యత్తు కోసం ఈ రోజే హోపోనోపోనో ప్రాక్టీస్ స్టార్ట్ చేయండి. ఒక్క విషయాన్ని మాత్రం ఎప్పుడూ మర్చిపోవద్దు. మీ జీవితాన్ని మార్చుకునే శక్తి మీలోనే ఉంది. అవునండి, మీ జీవితాన్ని మార్చుకునే శక్తి మీలోనే ఉంది.
మిమ్మల్ని మీరు నమ్మండి, నమ్మి ముందుకెళ్ళండి. మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. I'm sorry, please forgive me. Thank you. I love you.